ఒకప్పుడు ఒక అభివృద్ధి చెందిన రాజ్యంలో ఒక తెలివైన, దయగల యువరాణి ఉండేది. ఆమె తన ప్రజలను ఎంతగానో ప్రేమించేది. అలాగే జంతువులు మరియు పక్షులను కూడా ఎంతో ఇష్టపడేది. వాటిలో ఆమెకు అత్యంత ప్రియమైనది మానవులలాగా మాట్లాడగల ఒక పచ్చని చిలుక. ఒక ఉదయం యువరాణి రాజభవన తోటలో కూర్చుని ఆమె చిలుకను చూస్తూ అడిగింది, నా చిన్ని స్నేహితుడా, చెప్పు, ఈ లోకంలో గొప్ప సంపద ఏది? చిలుక చిలుక పలుకులతో ఇలా చెప్పసాగింది, యువరాణి గారు, బంగారం, రత్నాలు మెరిసినా అవి శాశ్వతం కాదు. నిజం మరియు జ్ఞానం మాత్రమే నిజమైన సంపద. పాలకుడు వాటిని తన హృదయంలో ఉంచుకుంటే రాజ్యం ఎప్పటికీ అభివృద్ధి చెందుతుంది. రాణి చిలుక మాటలు విని ఆశ్చర్యపోయింది. ఆమె తన మంత్రులను పిలిచి చెప్పింది, చిన్ని చిలుక కూడా మనకు గొప్ప పాఠం నేర్పింది. ధనం పోతుంది, కానీ నిజం మరియు జ్ఞానం ఎప్పటికీ మనకు మార్గదర్శకాలు. ఆ రోజు నుండి యువరాణి నిజాయితీతో పరిపాలించింది. ప్రజలు సంతోషంగా జీవించారు. రాజ్యం సంపన్నమైంది. చిలుక జ్ఞానం సత్యానికి ప్రతీకగా మారింది. నిజం మరియు జ్ఞానం ధనానికంటే గొప్పవి.